ఉంటుంది నువ్వు ఓపెన్ చెయ్యి, వస్తుంది. నేను చేయలేదు. పట్టుకున్నాడు కదా సార్. మా అధ్యక్షుడు పట్టుకున్నాడు సార్.
నినాదాలేందమ్మా? గెలిచేసినాక ఇంకొక నినాదం కొడితే ఇంకంతే. అయిపోయింది.
ఈరోజు మా పార్టీ అధినేత, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మా పార్టీ క్రియాశీలక సభ్యత్వం ఈరోజు నుంచి ఈ నెల 28వ తేదీ వరకు, అంటే 10 రోజులు నిర్విఘ్నంగా కొనసాగుతుంది. ఎందుకంటే మా పార్టీలో ఎక్కువ యువత, మధ్య వయస్కులు ఎక్కువ మంది ఉన్నారు. ఎక్కువ మంది బండ్లలో తిరుగుతూ ప్రమాదాలకు గురవుతారు. కాబట్టి ప్రమాదాలకు గురైన వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలనే ఉద్దేశంతో మా పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు క్రియాశీల సభ్యత్వముని పార్టీలో ప్రవేశపెట్టడం జరిగింది. ఈరోజు నాలుగవ విడత చేస్తూ ఉన్నాం. ఈ నాలుగు విడతల్లో దాదాపు చాలామంది ప్రమాదాలకు గురయ్యారు. వాళ్లకు మా పార్టీ అధినేత స్వయంగా 5 లక్షల రూపాయలు ఎవరైతే చనిపోయిన కుటుంబాలు ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇవ్వడం జరిగింది. మన కదిరి నియోజకవర్గంలో తనకల్లు మండలంలో గందోడివారిపల్లి నుంచి శంకర అనే అబ్బాయి చనిపోతే వాళ్ళ అమ్మకు 5 లక్షల రూపాయలు నాగబాబు గారి చేతుల మీదుగా ఫిబ్రవరి నెలల్లో మేమే స్వయంగా ఇప్పించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క జనసేన కార్యకర్త, ప్రతి ఒక్క జనసేన నాయకుడు, వీర మహిళలు ప్రతి ఒక్కరూ ఈ క్రియాశీల సభ్యులుగా చేరి ఇన్సూరెన్స్ను పొందవాలని చెప్పేసి మేము కదిరి జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే రాబో కాలంలో మనం ఎలా ఉంటామో ఏమో తెలియదు. ఏదైనా ప్రమాదం జరిగితే ఆ కుటుంబం రోడ్డు పాలన పడుకోకుండా 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వాళ్ళ కుటుంబ సభ్యులకు అందేలాగున కృషి చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే రాబో కాలంలో ప్రతి ఒక్క వార్డు నుంచి, బూతు నుంచి జన సైనికులు కంపల్సరీ ఉండేలాగున మేము ప్రతి బూతు నుంచి సభ్యత్వాలు నమోదు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ కదిరి నియోజకవర్గం నుంచి దాదాపు 55 మంది వాలంటీర్లు నియమించాం. 55 మంది దగ్గర ఎక్కడైనా సరే ఈ 55 మంది దగ్గర మీకు తెలిసిన వాళ్ళ దగ్గర సభ్యత్వం నమోదు చేయించుకోవాలని చెప్పేసి పదే పదే మేము విన్నవిస్తున్నాం. జై హింద్, జై జనసేన.
ఏ రాజకీయ పార్టీకైనా కార్యకర్త అనేవాడు మూలస్తంభం, పునాది రాళ్ళ వంటి. అటువంటి కార్యకర్త ఈ రాజకీయ పార్టీల ఏ అంశాలైనా ప్రజల్లోకి తీసుకువెళ్ళడంలో కార్యకర్త మొదటి ప్రాధాన్యత వహిస్తాడు. అటువంటి కార్యకర్తలను తమ రాజకీయ స్వప్రయోజనాల కోసం వాడుకోకుండా మన అధినేత పవన్ కళ్యాణ్ గారు కేవలం క్రియాశీలక కార్యకర్తలకు ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి కొండంత అండగా ఉండాలని, వారికి భరోసా నింపాలనే ఉద్దేశంతో ఏదైనా అనుకోని ప్రమాదం జరిగితే అటువంటి కార్యకర్తలకు కొండంత అండగా ఉండాలని ఈ క్రియాశీలక సభ్యత్వం కార్యక్రమాన్ని 2021లో మొదలుపెట్టడం జరిగింది. ఇప్పుడు ఇది నాలుగో దశలో ఈ క్రియాశీలక సభ్యత్వానికి ప్రజల్లో విశేష ఆదరణ, స్పందన లభిస్తోంది. అదే క్రమంలో ఈ నెల 18వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు నాలుగో దశ మొదలవుతోంది. గ్రామ స్థాయిలో జనసేన పార్టీ కోసం, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం కృషి చేస్తున్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త ఖచ్చితంగా తమ క్రియాశీలక సభ్యత్వాన్ని నమోదు చేసుకొని ఏదైనా అనుకోని ప్రమాదం జరిగినప్పుడు మీ కుటుంబ సభ్యులకి అండగా ఉండాలని 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరుగుతుంది. ఇందుకు మీరు చేయాల్సిందల్లా కేవలం మీ ఒక ఫోటో, మీ ఆధార్ కార్డ్, మీ కుటుంబ సభ్యుల ఆధార్ కార్డ్ నామినీ కోసం 500 రూపాయల సభ్యత్వ రుసుం చెల్లించాలి. అంతేకాకుండా గతంలో సభ్యత్వం చేసుకున్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త తమ సభ్యత్వాన్ని రెన్యువల్ చేసుకొని కదిరి నియోజకవర్గంలో జనసేన పార్టీ బలోపేత కోసం మరియు మీ కుటుంబ సభ్యుల రక్షణ కోసం కృషి చేస్తారని తెలియజేసుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.